హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthi Kankati's world. ఈరోజు రెసిపీ వచ్చేసి సర్వ పిండి అండి. ఇది దీన్ని గనక ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఇలా వేడి వేడిగా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. నేను ప్యాకెట్ పిండిని తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు, అలానే కారం కారమైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిమిర్చి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గంట లేదా రెండు గంటలు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు యూస్ చేశాను. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత రుచి అండి, అందుకే నేను కాస్త ఎక్కువే వేసాను. ఇప్పుడు ఇవన్నీ చేతితోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. దీన్ని కూడా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా మిక్స్ అయిన దాకా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ లూజ్గా కలుపుకోవద్దండి. మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. కింద వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొద్దిగా నూనె యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె మందంగా ఉన్నది తీసుకుంటే మనకి మాడదండి. ఇలా ఒకసారి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ నొక్కుకోవాలి. అలా నొక్కుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇందులో ఇంకా మనం ఆయిల్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆయిల్ తోటే మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా మధ్య మధ్యలో హోల్స్ పెట్టేసి సన్నని మంట మీద పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంతే అండి, ఎంతో Tasty ga ఉండే సర్వ పిండి రెడీ అండి. Thank you for watching.